Section four sixty eight of C R P C అనేది section twelve of Domestic Violence Act అప్లికేషన్కి applicable అవుతుందా అంటే ఏంటి? సెక్షన్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ సిఆర్పిసిలో కొన్ని బార్ ఉంది. వన్ ఇయర్ అఫెన్స్ అయితే, పనిషబుల్ అఫెన్స్ అయితే వన్ ఇయర్, సిక్స్ మంత్స్ అయితే సిక్స్ మంత్స్ లోపు, three years punishable offence offence అయితే త్రీ ఇయర్స్ లోపు దాన్ని కంప్లైంట్ లాడ్జ్ చేయాలి, లేకపోతే it not maintainable, cognizance cannot be taken అని ఉన్నది. కాబట్టి సెక్షన్ ట్వెల్వ్ అప్లికేషన్కి కనుక, అంటే డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కింద అప్లికేషన్ పెట్టేటప్పుడు అఫెన్స్ ఒక త్రీ ఇయర్స్ అంతకు ముందు కంటే జరిగిందైతే దానికి ఇప్పుడు ఫోర్ సిక్స్టీ ఎయిట్ అప్లికబుల్ అవుతుందా, accused can go to quash? ఇది క్వశ్చన్. దీనికి ఓల్డ్ జడ్జిమెంట్స్ ఒక రకంగా ఉన్నాయి, న్యూ జడ్జిమెంట్స్ ఒక రకంగా. అంటే ఓల్డ్ జడ్జిమెంట్స్ కూడా డైరెక్ట్గా సెక్షన్ ట్వెల్వ్కి ఈ applicability of four sixty eight మీద లేవు. మీ ఇతర కంప్లైంట్ల మీద, అంటే దాన్ని పూర్తిగా లా డెవలప్ కానప్పుడు వచ్చిందని చెప్పొచ్చు. ఉదాహరణకి ఇందర్జిత్ సింగ్ గ్రేవాల్ కేసులో two thousand eleven judgement C R P C applicable అవుతుంది కాబట్టి కంప్లైంట్ వన్ ఇయర్ తర్వాత లాడ్జ్ చేశారనే గ్రౌండ్ మీద క్వాష్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ డైరెక్ట్గా లా లేట్ చేసింది ఏంటంటే సెక్షన్ ట్వెల్వ్ అప్లికి four eight six C R P C four sixty eight applicable అవుతుందా లేదా అనేది డైరెక్ట్గా రేషియో రెండు వేల ఇరవై రెండులో కామాచి లక్ష్మీ కామాచి వర్సెస్ లక్ష్మీనారాయణ కేఏఎంఏ టీసీహెచ్ఐ అనే కేసులో సుప్రీంకోర్టు ఫైనల్ చెప్పడం జరిగింది. సెక్షన్ ట్వెల్వ్కి ఫోర్ సిక్స్టీ ఎయిట్కి అప్లికబిలిటీ లేదు. ఎందుకంటే సెక్షన్ ట్వెల్వ్ కింద అప్లికేషన్ పెట్టబడ అంటే no offence is not offence is generated by that time. అంటే సెక్షన్ ట్వెల్వ్ అప్లికేషన్ కింద పెడతామంటే అందులో ఉన్నది అఫెన్స్ కాదు. అఫెన్స్ అసలు DV Act కింద అఫెన్స్ అంటే ఏంటంటే సెక్షన్ ట్వెల్వ్ కింద ఏదైనా ప్రొటెక్షన్ ఆర్డర్ ఏదో ఒక ఆర్డర్ ఇచ్చినట్లయితే ఆ ఆర్డర్ని వైలేట్ చేస్తే అది it amounts to offence that is under section thirty one. So అసలు సెక్షన్ ట్వెల్వ్ అఫెన్స్కి not an offence కాబట్టి దానికి అసలు స్టార్టింగ్ పాయింటే లేదు. స్టార్టింగ్ పాయింట్ అంటూ ఉండాలంటే అది ఓన్లీ సెక్షన్ థర్టీ వన్ అఫెన్స్కే ఉంటుంది తప్ప సెక్షన్ ట్వెల్వ్కి స్టార్టింగ్ పాయింటే లేదు. కాబట్టి it is not at all an offence. కాబట్టి ఇక్కడ ఫోర్ సిక్స్టీ ఎయిట్ అప్లికబుల్ కాదు. ఈ కేసులో టెన్ ఇయర్స్ తర్వాత wife complaint I mean section twelve application పెట్టిందని చెప్పి హైకోర్టు క్వాష్ చేయడం జరుగుతుంది. It is wrong అని చెప్పి సుప్రీంకోర్టు ఈ కేసులో చెప్పడం జరిగింది. ఇది జేసీజేలో ఒక క్వశ్చన్గా వచ్చింది కాబట్టి ఇది మనకి ఇంపార్టెంట్.